This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలో ఫ్యాప్సీ భవనంలో ఉన్నాము. ఈరోజు TSSPDCL electrical contractors welfare association diary ఆవిష్కరణకి ప్రముఖులు అతిథులుగా వచ్చారు. ఈ డైరీ ఆవిష్కరణ కార్యక్రమం ఎంత గొప్పగా జరిగింది అనేది ఇప్పుడు వాళ్ళ మాటల్లో విద్దాం.
అందరూ వన్ బై వన్ వాళ్ళందరూ ఆలోచించడం చక్కగా ఒక యూనిట్గా ఒక పద్ధతిగా గ్రాండ్ సక్సెస్ చేసినందుకు I appreciate to all committee of A grade contracts association. 100% వాళ్ళ పాత్ర ఉంటుంది. ఎక్కడైనా సరే కరెంట్ లేకపోతే ప్రగతి ఉండదు. దానికి తగ్గట్టు అనుగుణంగానే క్వాలిఫైడ్, ఎక్స్పీరియన్స్డ్ అనుభజ్ఞులతో చేసుకుంటే మనకి ప్రాపర్టీ డ్యామేజ్ కానీ, ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, హ్యూమన్ లాసెస్ కానీ తగ్గుతాయి. So public in qualified experienced person, రూపాయి ఎక్కువైనా పర్లేదు, but you follow the central electricity regulations execution through licensed contractor. దానివల్ల మనకి 100% safety of our properties and our life. This is more than sufficient. ఇప్పుడు నేను చెప్పింది అదే, everybody should follow. ఇప్పుడు గవర్నమెంట్ రూల్ ఎందుకు పెడుతుంది? That is safety of public. మనం ఫాలో. ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోమని డ్రైవింగ్ చేయమని, హెల్మెట్ ఎవరిని కాపాడుద్ది? రైడర్ని కాపాడుద్ది. అంతేగాని గవర్నమెంట్కి ఏం ఫరక పడదు, రోడ్డుకి ఏం ఫరక పడదు. బట్ అది ధరించి డ్రైవ్ చేస్తే ఆ డ్రైవింగ్ చేసే అతనికి సేఫ్టీ. సో ఏ రూల్ పెట్టినా, గవర్నమెంట్ ఏ రూల్ పెట్టినా, రెగ్యులేషన్ పెట్టినా పబ్లిక్ సేఫ్టీ వ్యూలో ఆలోచించే పెడుతుంది. దాన్ని మనము 100% ఫాలో అయితే it is 100 safety for our human life. Regulations government formed the Telangana electrical inspectorate regulation 2014లో form చేశాం. ఆ రెగ్యులేషన్స్ ప్రకారము qualified electrical engineers and A grade contract, ఒక ఏ గ్రేడ్ కాంట్రాక్టర్ తీసుకోవాలంటే ఒక సూపర్వైజర్ పర్మిట్, ఇద్దరు వైర్మెన్ పర్మిట్లు, దానికి కన్సర్న్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అవి ఇచ్చి వాళ్ళకి ఒక గైడ్లైన్స్ ఇస్తాం, ఒక బుక్ ఇస్తాం. మీరు ఏ పని చేసినా నిబద్ధతగా you should follow the central electricity regulation. ఆ రెగ్యులేషన్స్ ప్రకారమే వాళ్ళు వాళ్ళ పనితనాన్ని చేసుకుంటే it is safety for 100% safety of society.